శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ 24వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు ఆర్థికపరమైనటువంటి అంశాలలో ఊరట అనేది కలగబోతూ ఉంది. అనుకూలత అనేది మీకు రేపటి రోజున ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కొన్ని సమస్యలను మీరు అయితే రేపటి రోజున నేరుగా పరిష్కరించుకుని ఊరట చెందుతారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా రేపటి రోజున సాఫీగా సాగడం ద్వారా కుటుంబ సభ్యులు కూడా మీకు సహకరించడం ద్వారా మీకు రేపటి రోజున సక్సెస్ని పొందుతారు. విద్యార్థులకు, నిరుద్యోగులకు ఊహించినటువంటి అవకాశాలు రేపటి రోజున వచ్చేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. కుంభరాశి వారికి సంఘంలో గౌరవ మర్యాదలను మీరు అయితే రేపటి రోజున పొందే అవకాశం ఉంది. అనుకున్నది అనుకున్న విధంగా సాధిస్తారు. ఇక పట్టుదల మీకు బాగా పెరగబోతూ ఉంది. వ్యాపారస్తులకు వ్యాపారం లాభసాటిగా మారుతుంది. ఉద్యోగాలలో కొత్త హోదాలు మీరు అయితే సాధిస్తారు. పారిశ్రామిక వర్గాల వారికి ఆశలు బాగా నెరవేరుతాయి. రేపటి రోజున ఆస్తి వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. కుంభరాశి వ్యక్తులు కొత్త పనులను మీరు చేపట్టి విజయవంతంగా ముగిస్తారు. ఆర్థిక పరిస్థితి మీకు మెరుగుపడడానికి అవకాశాలు వస్తాయి. తద్వారా రుణ బాధలు కూడా తొలగిపోతాయి. మీరు కొద్దిగా శ్రమపడ్డా కూడా ఫలితం పెద్దగా వస్తుంది. సంఘంలో మీకంటూ ప్రత్యేక గౌరవం కూడా లభిస్తుంది. వివాహాది వేడుకలకు మీరు అయితే హాజరవుతారు. రేపటి రోజున పరిచయాలు విస్తృతమవుతాయి. వ్యాపారాలలో అనుకున్నది అనుకున్న విధంగా సాగుతుంది. ఉద్యోగంలో కూడా ఇంతకాలం ఎదురుచూసినటువంటి మార్పులు జరిగే సూచన కనిపిస్తూ ఉంది. రాజకీయ వర్గాలకు పదవులపైన కొత్త ఆశలు చిగురిస్తాయి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ప్రేమికులకు ప్రేమ అనేది బలపడబోతూ ఉంది. ముఖ్యంగా మీరు మీ పార్ట్నర్ని సంతోషపరచడానికి రేపటి రోజున సినిమాకు కానీ, హోటల్కు కానీ, రెస్టారెంట్కు కానీ తీసుకువెళ్తారు. ఇక మీ జీవిత భాగస్వామితో మీరు రేపటి రోజున మరింత రొమాంటిక్ అనుభూతులు తాలూకు మీ రోజున జీవిత భాగస్వామి సమక్షంలో మీరు అయితే పొందుతారు. కెరియర్ పరంగా కుంభరాశి వ్యక్తులకు వృత్తి ఉద్యోగంలో కూడా అవకాశాలు వస్తాయి. సహ ఉద్యోగులతో రేపటి రోజున ఉండే వివాదాలు తొలగిపోతాయి. మీరు పనిచేసేటటువంటి చోట కొత్త అవకాశాలు వస్తాయి. ఇక ముఖ్యంగా ఏదైనా సమస్య ఉంటే గనుక అనుభవజ్ఞుల సలహాలు తీసుకుంటారు. తద్వారా మీ పనులు చక్కగా సాగుతాయి.
వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. ఇదివరకు ఏమైనా ఆటంకాలు ఉంటే గనుక అవి తొలగిపోతాయి. మీరు కొత్తగా పెట్టుబడులు సమకూర్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున విఘ్నేశ్వర అష్టక పారాయణ చేయడం, కుజగ్రహ స్తోత్ర పారాయణ చేయడం మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.